అయితే ఈసారి కుంభమేళాకి వెళ్ళిన అనేక మంది ఏంటంటే ఈసారి వ్లాగర్స్ ఎక్కువ అక్కడ పెరిగారు. ఈ కుంభమేళాని వీడియోలు తీసి పెట్టడం, ఆ క్రమంలో ఒక అబ్బాయికి అమ్మాయి నచ్చింది, ఐస్ బాగున్నాయి అనిపించింది. సో దాంతో అతను తీసి పెట్టాడు. పైగా మోనాలిసా బోన్స్ల పేరు కూడా వెరైటీగా ఉంది.
అవును.
దాంతో అమ్మాయి ఒకసారిగా పాపులర్ అయిపోయింది. దాంతో నిజానికి అమ్మాయికి చాలా ఇబ్బందులు కూడా వచ్చాయి. ఎందుకంటే తన వ్యాపారం దెబ్బతినేసింది. అందరూ వచ్చి సెల్ఫీలు ఫస్ట్లో ఎంజాయ్ చేసింది. ఎందుకంటే ఆ అమ్మాయి కూడా కొంత సోషల్ మీడియాలో ఆల్రెడీ ఉంది. సో వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు కలిసి వీడియోలు చేయడం, పెట్టుకోవడం సరదాగా ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు ఉన్న ప్రతి ఒక్కరూ చేస్తున్న పని వాళ్ళు కూడా చేస్తున్నారు.
అవును.
అయితే విపరీతంగా ఒక్కసారిగా జనం ఎక్కువైపోయి సెల్ఫీలు తీసుకోవడం, మీద పడడం ఇలాగ అయిపోవడంతో అమ్మడం అనేది తగ్గిపోయింది. సో ఒక పక్క అది, ఒక పక్క ఇరిటేషన్ వస్తుంది, మీద పడిపోవడం, అమ్మాయికి ఒక రకంగా అటాక్ చేస్తున్నట్టుగా అయిపోవడం. దీంతో వాళ్ళ ఫాదర్ వాళ్ళు భయపడ్డారు, ఆ అమ్మాయిని ఊరికి పంపించేశారు. అయితే రకరకాల పుకార్లు కూడా అమ్మాయి మీద, ఎప్పుడైనా సోషల్ మీడియాలో పాపులర్ అయినాక దాని మీద రకరకాల పుకార్లు స్టార్ట్ అవుతాయి. అమ్మాయి పది పది రోజుల్లో పది కోట్లు సంపాదించిందని ఒక వార్త నేషనల్ వైడ్ వైరల్ అయింది. దాని తర్వాత అమ్మాయి కూడా క్లారిఫై చేసింది, మా ఇల్లు చూడండి, పది కోట్లు సంపాదించిన దాని ఇల్లులాగా ఉందా అని అవన్నీ కూడా చూపించింది.
అవును.
చాలా హంబుల్ హౌస్ ఇది. సో ఈ క్రమంలో సనోజ్ మిశ్రా అని ఒక డైరెక్టరు, ఆయన హిందీలో ఆల్రెడీ కొన్ని సినిమాలు తీశారు. The Diary of West Bengal, Gandhigiri, Rama Janmabhoomi, Srinagar, Shashank, Kashi to Kashmir, ఇలాంటి కొన్ని మిడ్ రేంజ్ సినిమాలు అని చెప్పుకోవచ్చు. అలాంటివి తీశాడు. అతను యంగ్ డైరెక్టర్. సో తను అనౌన్స్ చేశాడు, నేను ఈ అమ్మాయికి వేషం ఇస్తాను అని. సో ఆయన the diary of Manipur అనే సినిమా తీస్తున్నాడు. అందులో రైతు బిడ్డ వేషం ఇస్తానని చెప్పాడు. అందులో రాజ్ కుమార్ రావు అని ప్రముఖ హిందీ నటుడు ఉన్నాడు. వాళ్ళ బ్రదర్ అమిత్ రావుని ఇంట్రడ్యూస్ చేస్తున్నా అని చెప్తున్నాడు. సో చాలా మంచి క్యారెక్టరు, ఒక నేచురల్గా అమాయకంగా ఉండాలి, ఈ ఫేస్ అయితే నాకు బాగుంది అనేది ఆయన అన్నాడు. మామూలుగా ఏం చేస్తారంటే ఇలాగ పాపులర్ అయిన వాళ్ళని ఆ పాపులారిటీని క్యాష్ చేసుకోవడం కోసం కొంతమంది సినిమా డైరెక్టర్లు ట్రై చేస్తారు. ఇతను కూడా అదే చేశాడు. ఇతను తీస్తాడా లేదో తెలియదని అందరూ అనుకున్నారు. ఇప్పుడు ఒక నిన్న ఒక సంచలనమైన వార్త చోటు చేసుకుంది. అదేమంటే ఇతను వాళ్ళ ఊరికి వెళ్ళాడు. యాక్చువల్గా అతను అతనికి అడ్రస్ అవన్నీ పట్టుకోవడం కష్టమైంది. అందుకని ప్రయాగరాజ్కి వెళ్ళాడు ఫస్ట్. అక్కడ వాళ్ళని కాంటాక్ట్ చేద్దామని, అక్కడ వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు ఉంటే వాళ్ళ కాంటాక్ట్ పట్టుకొని మళ్ళీ మా ఇండోర్కి వెళ్ళాడు ఆయన. ఇండోర్కి వెళ్ళి నిన్న వాళ్ళ పేరెంట్స్తో తర్వాత ఫ్యామిలీస్తో అందరితో మాట్లాడారు. ఆ అమ్మాయితో కూడా మాట్లాడాడు. ఇట్లా నా సినిమా ఉంది, నెక్స్ట్ మంత్ నుండి షూట్ ఉంటుంది, నేను మిమ్మల్ని హీరోయిన్గా పెట్టుకోవాలని ట్రై చేస్తున్నాను అని వాళ్ళకి చెప్పారు. వాళ్ళు కన్విన్స్ అయ్యారు ఇతని మాటలకి. ఇతను ఇతని టీం వెళ్ళారు, కన్విన్స్ అయ్యారు. దాంతో నిన్న వాళ్ళ నుంచి నో అబ్జెక్షన్ లాగా ఒక దాని మీద అఫిడవిట్ మీద కూడా సంతకాలు తీసుకున్నారు.
ఓకే.
ఎందుకంటే మామూలుగా ఇట్లా వాళ్ళు బాగా అమాయకంగా ఉన్నారు, ఆయన అదే చెప్తున్నాడు, చాలా చాలా ఇన్నోసెంట్గా ఉన్నారు. ఎందుకంటే పూసలు అమ్ముకునే స్థాయి అంటే చదువు లేదు కాబట్టి వాళ్ళకి ఏం ప్రపంచం తెలియదు. బట్ ఈ అమ్మాయికి ఏంటంటే ముందు నుంచి సినిమాలు అంటే ఇంట్రెస్ట్ అయితే ఉంది. రెండోది ఎక్స్ప్రెసివ్ ఫేస్ కూడా, నవ్వు కానీ ఐస్ కానీ ఇవన్నీ ఎక్స్ప్రెసివ్ ఫేస్. సో ఆ కైండ్ ఆఫ్ ఇన్నోసెన్సే నా క్యారెక్టర్కి కావాలనేది ఆయన అనుకున్నాడు.
ఓకే.
సో దాంతో నిన్న ఆ అమ్మాయితో కలిసి ఆయన వీడియో కూడా ఒకటి షేర్ చేశారు. ఆ వీడియోలో ఆయన ఇది ఇదంతా చెప్పాడు, నేను నెక్స్ట్ మంత్ నుంచి కానీ లేకపోతే మార్చి నుంచి అలా షూట్కి వెళ్తాను, సో అక్టోబర్లో రిలీజ్ చేయాలనే ప్లాన్లో ఉన్నాను, ఇది చాలా మంచి సబ్జెక్టు, బాగా వస్తుందని చెప్తున్నాడు. సో ఆ అమ్మాయి కూడా నాకు చాలా హ్యాపీగా ఉందని, ఇది నా మీద పెద్ద బాధ్యత అని కూడా అమ్మాయి ఫీల్ అవుతుంది. నాకు తెలిసి ఏంటంటే ఇది very very low budget cinema, ఆ అమ్మాయికి పెద్ద డబ్బులు అయితే వచ్చే అవకాశం లేదు ఈ సినిమాలో. బట్ ఈ సినిమా కొంత ఇప్పుడిప్పుడు నిజానికి ఆ అమ్మాయి ఇతని కంటే కూడా అమ్మాయి ఫేమస్ అని చెప్పుకోవాలి.
అవును.
ఎందుకంటే సనోజ్ మిశ్రా అనే డైరెక్టర్ ఎవరికి తెలియదు, ఏదో ఆయన ఒక మాదిరి సినిమాలు తీసుకుంటూ వెళ్తున్నాడు. మేబీ ఆయన తెలివిగానే ఈ విషయంలో వ్యవహరించినట్టుగా అర్థమవుతుంది. ఎట్లాగో ఆయన సినిమా తీయాలి, దాంట్లో ఇలాంటి అమ్మాయిని పెట్టుకుంటే ఈజీగా మీడియా అటెన్షన్ సినిమా మీద కూడా వస్తుంది. ఆ పబ్లిసిటీ వల్ల బిజినెస్ కూడా అయిపోతుంది, ఎందుకంటే ఆయన తీసేది లో బడ్జెట్ సినిమా. సో అది ఒకటి. రెండోది ఈఎంఐ పాయింట్ ఆఫ్ నుంచి కూడా ఈఎంఐకి వేరే ఆఫర్లు ఏం రాలేదు ఇప్పటివరకు. పాపులారిటీ వచ్చింది కానీ ఆఫర్లు కానీ ఏం రాలేదు. సో ఇది వచ్చినప్పుడు ఇది డీసెంట్ సబ్జెక్టు, ఒక రైతు బిడ్డగా ఉంది, అశ్లీలం సో కాల్డ్ ఎక్స్పోజింగ్లు అవేం లేవు. సో డి ఇది ఉంది, తక్కువ రోజుల్లోనే అయిపోతుంది కాబట్టి ఎంత డబ్బులు వచ్చినా వచ్చినట్టే. రెండోది రేపు పొద్దున అమ్మాయికి ఈ సినిమా కొద్దిగా ఆడి కానీ కొంత ఇది వస్తే వచ్చినా రాకపోయినా వేరే సినిమాలు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
సో అలాగా తను ఒక కెరియర్ సినిమా ఇండస్ట్రీలో చేసే అవకాశం కనిపిస్తుంది.
ఓకే.
సో ఆ రకంగా ఒక రకంగా లక్ అని చెప్పాలి. సోషల్ మీడియా చేసిన, అంటే సోషల్ మీడియా చాలామందికి మంచి చేస్తుంది, చెడ్డ చేస్తుంది. పాపులారిటీ కూడా సడన్ పాపులారిటీ అనేది చాలామందికి ఇబ్బందిగా కరంగా కూడా మారుతుంది. బట్ ఈ అమ్మాయికి ఇప్పటివరకు అయితే మనకి ప్లస్ అని చెప్పాలి. అలాగే రేపు ఇంకొక పుకారు కూడా ఏంటంటే అక్కడ హిందీ బిగ్ బాస్లో కూడా ఈ అమ్మాయిని తీసుకునే అవకాశం ఉంది.